ఈ కార్తీక మాసం భగవంతుని పండగ. ఈ మాసంలో చేసే ప్రతి దీపం, ప్రతి ప్రార్థన, ప్రతి చిన్న పూజ ఆకాశానికి వెలుగునిస్తుంది, మన ఆత్మకు శాంతినిస్తుంది. ఏకాదశి రోజు నుండి పౌర్ణమి వరకు కేవలం ఈ 5 రోజులే కానీ ఈ 5 రోజులు మీరు చేసిన ఆరాధన, భక్తి, త్యాగం సంవత్సరాల పాపాన్ని కూడా తొలగించే శక్తి కలిగి ఉంటాయి. ఈరోజు ఈ వీడియోలో మీరు ఏం చేయాలి, ఎందుకు చేయాలో, దానివల్ల మీకు కలిగే ఆధ్యాత్మిక లాభం ఏమిటో పూర్తిగా వివరంగా చెప్తాను. చివర్లో ఒక శివకేశవ రహస్యం కూడా చెప్తున్నాను. ఏకాదశి రోజు అంటే కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజు ఉదయానికి ముందు లేచి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఇంటి ముందు తులసి మొక్కను శుభ్రం చేయాలి. ఆ తులసి మొక్కకు ఎర్రని దారం కట్టడం ఇది సాధారణ ఆచారం కాదు. ఎర్ర రంగు అంటే శక్తి, తులసి అంటే భక్తి. ఈ రెండు కలిస్తే మన ఇంటి లోపల ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. తర్వాత సాయంకాలం సమయం వచ్చినప్పుడు ఇంటి బయట లేదా తులసి ముందు నెయ్యితో గాని, నూనెతో గాని, నువ్వుల నూనెతో గాని దీపం వెలిగించండి. దీపం వెలిగించేటప్పుడు మన మనసులో ఒక ఆలోచన ఉండాలి. ఈ వెలుగు నా ఇంటికి, నా కుటుంబానికి, నా ఆత్మకు శాంతి కావాలి అమ్మా అంటూ తులసమ్మని ప్రార్థించాలి. ఈ ఏకాదశి రోజు ఏం చేయాలంటే తులసి మొక్క ఉంటుంది కదా, తులసి మొక్కకి ఎర్రని చున్నీతో తనకి చీరలాగా చుట్టాలన్నమాట. చాలా మంచిదండి. మళ్ళీ ఎర్రని దారం మనం చెయ్యికి కట్టుకుంటాం కదా, అలాంటి ఎర్రని దారం కట్టాలి, దీపం పెట్టాలి. మళ్ళీ ఏంటంటే పొద్దున్న సాయంకాలం ఏం చేస్తారంటే ఇంటి గుమ్మం ముందు కూడా మనం దీపం పెట్టుకోవాలి ఈ ఏకాదశి రోజు. ఈ కార్తీక మాసంలో ఈ 5 రోజులు చాలా ముఖ్యమైనవి. ఏకాదశి తర్వాత రోజులు ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి ఇవన్నీ దీపారాధనతోనే కొనసాగాలి. ప్రతి సాయంత్రం తులసి మొక్క ముందు దీపం పెట్టండి. దీపం ముందర ఒక చిన్న పువ్వు, కొద్దిగా నీరు ఉంచండి. ఇంటిలో ఎవరు ఉన్నా అందరూ ఒకసారి ఆ వెలుగును చూడాలి. ఆ వెలుగు అంటే కేవలం నూనె కాదు, అది మన ఇంటి ఆత్మలో వెలిగే ఆశ, ప్రేమ, భక్తి యొక్క చిహ్నం. ఈ కాలంలో ఎక్కువగా హింసాత్మక ఆహారం, మాంసం, మద్యం తీసుకోకూడదు. మన శరీరాన్ని శుభ్రంగా, మనసును ప్రశాంతంగా ఉంచితేనే ఆ దీపం నిజమైన ఫలితాన్ని ఇస్తుంది. మీరు దీపం పెట్టే సమయంలో కేవలం ఆచారం చేయడం కాదు, దానిని ఒక యోగం అని భావించండి. దీపం ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర వైపు ఉండాలి.
నెయ్యి దీపం అంటే అత్యుత్తమం. లేకపోతే నువ్వుల నూనె ఉపయోగించండి. దీపం వెలిగించిన తర్వాత చేతులు కలిపి కళ్ళకు తీసుకుని నమస్కారం చేయండి. దీపం వెలిగించిన తర్వాత కొద్దిసేపు కూర్చుని 5 నిమిషాలు ధ్యానం చేయండి. దీపాన్ని చూస్తూ శివకేశవులు ఒకటే అని మనసులో భావించండి. ఎందుకంటే కార్తీక మాసం అంటే శివుడి మాసం అయిన ఈ కాలంలో మనం చేసే దీపారాధన Vishnu వుకు కూడా అర్పణ అవుతుంది. ఇక్కడే ఉంది ఒక గొప్ప రహస్యం. శివుడు కేశవుడే, కేశవుడే శివుడు. శివుడు మనసును శాంతపరిచే తపస్వి, కేశవుడు భక్తికి ప్రేరణ ఇచ్చే దైవం. ఆ రెండు ఒకే శక్తి యొక్క రెండు రూపాలు మాత్రమే. అందుకే ఈ మాసంలో దీపం పెట్టడం అంటే శివకేశవులను ఒకే దివ్య రూపంలో ఆరాధించడం. ఈ 5 రోజుల పూజలో చివరి రోజు పౌర్ణమి. ఆ రోజు చంద్రుడు సంపూర్ణ శోభతో కనిపిస్తాడు. అదే విధంగా మన మనస్సు కూడా సంపూర్ణ ప్రశాంతతను పొందాలి. ఈ రోజు తులసి ముందు 5 దీపాలు వెలిగిస్తే అది ఒక మహాపుణ్యకార్యం. రాత్రి చంద్రుని దర్శనం చేయండి. ఆ చంద్రకాంతిలో ఆ వెలుగును చూసి మనసులో ఒక సంకల్పం చేసుకోండి. నాలోని చీకట్లన్నీ ఈ వెలుగుతో కరిగిపోవాలి. ఆ రాత్రి తర్వాత మీరు చేసే ప్రతి పని ఒక శుభ ప్రారంభంగా మారుతుంది. ఈ దీపారాధన వల్ల కలిగే లాభాలు ఏంటి? ఇంటిలో శాంతి, ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. కుటుంబంలో అర్థమయ్యే వాతావరణం ఏర్పడుతుంది. దీపం వల్ల ఇంటిలోని నెగిటివ్ ఎనర్జీ నశిస్తుంది. ఆత్మకు శాంతి లభిస్తుంది. మీరు చేసిన చిన్న పాపాలు కూడా క్రమంగా కరిగిపోతాయి. ఇది కేవలం ఒక ఆచారం కాదు, ఇది మన ఇంటికి వెలుగునిచ్చే ఆధ్యాత్మిక సాధన. ఈ కార్తీక మాసం అంటే కేవలం దీపం వెలిగించడం కాదు, మనలోని చీకటిని వెలిగించటం. మీరు కూడా ఈ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు దీపారాధన మొదలు పెట్టండి. మీరు మారిన తర్వాత మీ ఇంటి వాతావరణం మారుతుంది. శివుడు శాంతి, కేశవుని కరుణ, ఆ రెండు కలిపి మీ జీవితంలో ప్రకాశం నింపుతుంది. శివకేశవులు ఒకటే, వెలుగు కూడా ఒకటే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం Story vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. ఓం నమః శివాయ. Om Namo Narayanaya. ఓం నమో దామోదరాయ.